మీ వేణు, RJ7 media, Gannavaram నియోజకవర్గం. ఇప్పుడు మనం ప్రజెంట్ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి గన్నవరం మండలం కేసరపల్లి గ్రామంలో రేపు 12వ తారీఖు జరగబోయే ప్రమాణ స్వీకారోత్సవాలకి ఏర్పాట్లు పరిశీలన ఎలా ఉన్నాయి ఏంటి, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది లోకల్గా ఉన్నటువంటి పొట్లూరు బసవరావు గారు, మాజీ ఎంపీపీ అండ్ ఏఎంసీ చైర్మన్ గారు ఇప్పుడు మనతో మాట్లాడతారు. రేపు పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి, ఏర్పాట్లు ఎలా ఎంతవరకు వచ్చినాయి?
ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయండి. దీన్ని అధికారులు అందరూ కూడా సిఎస్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే ఐజీ గారు, డీజీపీ గారు, ఐజీలు, మన కృష్ణా జిల్లా ఎస్పీ గారు, అలాగే కృష్ణా జిల్లా కలెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా పర్యవేక్షించి చాలా బాగా బ్రహ్మాండమైన హంగులతో ఈ స్టేజ్ని అలాగే ఈ యొక్క ప్రాంగణాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంగణంలో పెట్టుకోవడానికి ఎర్రమనాయుడు గారు, అదే అచ్చెన్నాయుడు గారు, అలాగే మన దశరథ జనార్దన్ గారు, అలాగే మన రాజు గారు వీళ్ళు రావటం, అలాగే బాబు గారి సిద్ధాంతి ఆయన కూడా వచ్చారు. చూసి ఈ స్థలం చాలా బాగుంది, వాస్తు ప్రకారం ఇక్కడ పెడితే మంచిదని చెప్పి కోరటం జరిగింది. దానికి మా రైతులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తపరిచి ఇదొక మేము ఇక్కడ ఈ మీటింగ్ పెట్టడం, ఈ బాబు గారి ప్రమాణ స్వీకారం చేయటం, అలాగే ఈ ప్రమాణ స్వీకారానికి జనసేన అధినేత మన పవన్ కళ్యాణ్ గారు రావటం, అలాగే మోడీ గారు రావటం, ఈ కార్యక్రమానికి వస్తున్నారని ఈ కార్యక్రమానికి ఈ ఏర్పాట్లు చేయటం, ఇదంతా కూడా చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా ఒక పండగ వాతావరణం ఉంది మా అందరికి కూడా. అలాగే మా స్థలంలో ఇక్కడ పెట్టడం మేము చాలా సంతోషంగా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం అనేక అరాచకాలు చేసి అనేక ఇబ్బందులు పెట్టి కూల్చడం, అనేక ఇబ్బందులు పెట్టి అయినా కూడా అవన్నీ ప్రజలందరూ కూడా ఒక దీపావళి పండుగ చేసుకుంటున్నట్టుగా ఎలక్షన్ కౌంటింగ్ రోజు దీపావళి పండుగ రోజులాగా దీపావళి చేసుకున్నట్టు చేసుకున్నారు. ఒక దుర్మార్గ పరిపాలన, దుర్మార్గమైన ప్రభుత్వాన్ని అంతమొందించి విపరీతమైన మెజార్టీలు తీసుకొచ్చి ఇప్పుడు బాబు గారిని గెలిపించారు. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళని అత్యధిక మెజార్టీలతో గెలిపించారు. రేపు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి ప్రజలందరూ ఆశపడతా ఉన్నారు.
ఓకే
ఈ రాక్షస పరిపాలన పోయి రాముడి పరిపాలన వస్తుందని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
ఓకే. మీ అంచనా ప్రకారం ఇక్కడికి ఎంతమంది, ఎన్ని వేల మంది రావచ్చు అంటారు? అంటే సుమారుగా ఎంతమంది రావచ్చు?
సుమారుగా 2.5-3 లక్షలు వస్తారు. ఎందుకంటే ప్రాంగణం అంతకంటే పట్టదు, లేకపోతే 5 లక్షలైనా వస్తారు.
ఓకే ఓకే. మరి ఆ 2 లక్షలు 3 లక్షల మందికి ఏర్పాట్లు అన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఓకే,
అన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నారు, బ్రహ్మాండంగా చేస్తుంది పార్టీ తెలుగుదేశం పార్టీ మా లోకేష్ బాబు గారి నాయకత్వంలో. అలాగే ఇక్కడ గన్నవరం ఎమ్మెల్యే కూడా మాకు మంచి వ్యక్తి యార్లగడ్డ వెంకటరావు గెలవడం జరిగింది. వీళ్ళందరి పర్యవేక్షణలో బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు, చేస్తారు,
ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రేపైతే.
ఏమీ ఇబ్బంది లేదు. అసలు ప్రపంచ నేత, మన దేశానికే కాదు దేశంలో అగ్రనేత, అలాగే ప్రపంచాన్ని శాసించగలిగిన గొప్ప వ్యక్తి మోడీ గారు కూడా వస్తున్నారు. అలాగే ఈ కూటమి, ఎన్డీఏ కూటమి చాలా గొప్పగా పరిపాలన జరుగుద్ది రేపు భవిష్యత్తులో అని మేము అందరూ ఆశిస్తూ ఉన్నాం.
Thank you, thank you. Okay, RJ7 media ధన్యవాదాలు.